We hear the word of God, the first steps to success.
ఈరోజు మన వాక్య ధ్యానము విజయానికి మెట్టులు అనే దాని గురించి మనం నేర్చుకోబోతున్నాం.
What is the first steps to success?
మన జీవితంలోని విజయాన్ని పొందడానికి ఎటువంటి మెట్టులు మనం కలిగి జీవించాలి?
Please note down the first one.
మొట్టమొదటిది,
The first hour of the day we should give to God.
మన దినములో మొట్టమొదటి గంట దేవునికి ఇచ్చేవారిగా మనం ఉండాలి.
The first hour of every day give to God.
మనము మన మొట్టమొదటి దినములో మొట్టమొదటి గంట దేవునికి ఇచ్చేవారిగా ఉండాలి.
ఒక రోజులో మొదటి గడియ దేవునికి ఇవ్వాలి, ప్రథమ స్థానం దేవునికి ఇవ్వాలి. ఇప్పుడు ఒక వ్యక్తిని మనం గౌరవిస్తున్నామంటే ఆ వ్యక్తి వస్తున్నప్పుడు లేచి నిలబెడతాం, లేదా ఆ వ్యక్తికి విషెస్ చెప్తాం. మరి దేవుణ్ణి మనం గౌరవిస్తుంటే తెల్లవారు లేచి దేవుణ్ణి ఏం చేయాలి? మనం ఘనపరచాలి, ఆరాధించాలి. ఆ దినాన్ని ఇచ్చింది ఆయనే. మనం డబ్బుతో ఈ రోజును కొనుక్కోలేదు. I purchase this day, ఈ రోజును నేను కొన్నానండి అన్నవారు ఎవరైనా ఉన్నారా? వాచ్ కొనగలవు, ఇల్లు కొనగలవు, బండి కొనగలవు, ఏ వస్తువునైనా కొంటావు, కానీ ఒక దినాన్ని నువ్వు కొనగలవా? Nobody can purchase a day.
ఏ ఒక్క వ్యక్తి కూడా దినాన్ని కొనలేరు.
No one can purchase one day in their life or a time in their life.
మన జీవితంలో ఒక రోజును కానీ ఒక గంటని కానీ మన జీవితంలో మనం కొనలేము.
The time has come from God. God gave us the time. God gave us a life. So we should honor the Lord with all our heart, with all our mind, with all our strength. The first hour of the day we should give to God.
జీవితము మరియు సమయం అనేవి దేవుని చేత ఇవ్వబడుతున్నాయి కాబట్టి మన పూర్ణ హృదయంతో పూర్ణాత్మతో మొట్టమొదటి దినాన మొట్టమొదటి గడియ దేవునికి ఇచ్చి దేవుని గణపరిచే వారిగా మన జీవితంలో ఉండాలి.
కీర్తనకారుడు చెప్తాడు 5వ కీర్తన 3వ వచనంలో, వేకువజామున నేను నిన్ను ప్రార్థిస్తున్నాను దేవా. వేకువ అంటే తెల్లవారక మునిపే. Before the sunrise we should seek the Lord.
సూర్యుడు ఉదయించక మునిపే మనం దేవుని ఆరాధించే వారిగా ఉండాలి.
కీర్తన 5:3 వచనంలో అంటాడు, ఉదయమున నా కంఠస్వరం నీకు వినబడును, ఉదయమున నా ప్రార్థన నీ సన్నిధిని సిద్ధము చేసి కాచి ఉందును. ఎవరండి ఈయన? ఒక రాజుగారు, ఒక దేశాన్ని ఏలుతున్న వ్యక్తి, ఒక ప్రాంతాన్ని ఏలుతున్న వ్యక్తి. సుమారు 40 సంవత్సరాలు ఏలినటువంటి ఒక రాజు చెప్తున్నాడు, వేకువజామున నేను లేచి ప్రార్థిస్తాను, ఈయనకి అంతస్తుంది, మరి అన్నీ ఉన్నాయి ఈయనకి. అయినప్పటికీ ఇతను ఉన్న ప్యాలెస్లో ఈయనకి ఆనందం లేదు, ఈయనకున్న ధనంలో ఈయనకి ఆనందం లేదు. ఇతను దేవుని మందిరానికి ఎంత ఇచ్చాడు లెక్క కడితే ఈనాటికి కూడా ఎవరు అంత గొప్పగా దేవుని మందిరానికి ఇచ్చిన వారు లేరట. ఇంత ఐశ్వర్యవంతుడైన దావీదు అంటాడు, తెల్లవారక మునుపే వేకువజామునే నా దేవుడిని వెదికెదను, ఉదయకాలమే వెదికెదను, నా ప్రార్థన సిద్ధం చేసి కాచి ఉంటాను. సీ the character, అతనికి ఉన్నటువంటి ఆ డిసిప్లిన్, ఆ ప్రేయర్ లైఫ్ను మార్చుకున్నాడు. ఇతను కూడా ఒకప్పుడు పాపియే, ఇతను కూడా లోకానుసారంగా తిరిగిన వాడే, కానీ రియలైజ్ అయ్యాడు. Realization, if you don't have realization you will never repent. When the realization comes you will repent, you will turn to God. So to get a success from God, the first thing you need to do is, first one, you have to give first hour of the day.
మొట్టమొదటిది దినములో మొట్టమొదటి గంట దేవునికి ఇచ్చేవారిగా ఉండాలి.
The second one is the first day of the week.
రెండవది వారంలో మొట్టమొదటి రోజు దేవునికి ఇచ్చేవారిగా మనం ఉండాలి.
వారం దినాల్లో మొదటి దినము ఆదివారం. ఆదివారంతోనే స్టార్ట్ అవుతుంది కాబట్టి ఆదివారం ఎవరికి ఇవ్వాలంటే మనం దేవునికి ఇవ్వాలి. వారమంతటా కూడా దేవుడు కాచి కాపాడు కాబట్టి మళ్ళీ ఆది ఆ first day of the week, మరి first hour of the day ఇచ్చేసాం. తర్వాత first week of the day దేవునికి ఇస్తున్నాం. దేవుని స్తుతించాలి, ఆరాధించాలి. First Corinthians chapter 16 verse 1 and 2, మొదటి కొరింథీ 16వ అధ్యాయం 1-2 వచనాల వారు, పరిశుద్ధుల కొరకైన చందా విషయమైతే నేను గలతీయ సంఘములకు నియమించిన ప్రకారము మీరు చేయండి. కానుకల గురించి మాట్లాడాడు. కానుకలు ఇవ్వండి అని ఎప్పుడు కొరింథీ సంఘంతో ఏమంటున్నాడు? గలతీ సంఘం చేస్తుంది, మీరెందుకు చేయరు? అలాగే మిగిలిన సంఘాలు చేస్తున్నాయి, మీరు చేయండి కొరింథీ సంఘం, అప్పుడు మీ దరిద్రత పోతుంది, ఆర్థికంగా మీరు వర్ధిల్లుతారు, పైకొస్తారు, మీ ఆత్మీయ జీవితాలు కాపాడబడితే మీరు కష్టార్జితం చుట్టూ కంచి వేయబడుతుంది అని చెప్తూ అంటాడు. మీ కానుకలను పరిశుద్ధుల చందా కొరకైన చందా విషయమైతే నేను గలతీ సంఘాలకు నియమించిన ప్రకారం మీరును చేయండి. ఎప్పుడెప్పుడు చేయాలి? రెండవ వచనం, నేను వచ్చినప్పుడు చందా పోగు చేయకుండా. అంటే అపోజిట్ PAUL వచ్చినప్పుడు ఇద్దాంలేండి, పాస్టర్ గారు వచ్చినప్పుడు ఇద్దాంలేండి, ఆయన డైరెక్ట్గా వచ్చినప్పుడు ఇద్దాంలేండి అనేవాళ్ళట కొరింథీ సంఘంలో. అందుకని ఆయన అంటున్నాడు, నేను వచ్చినప్పుడు కరెక్ట్ చేస్తాను అనుకో. ఎప్పుడు చేయాలంటే ప్రతి ఆదివారం. ప్రతి ఆదివారం దైవజనుడు చేస్తున్నాడు సేవ, పరిచర్య జరుగుతుంది, సంఘాలు కట్టబడుతున్నాయి, ఆత్మలు రక్షించబడుతున్నాయి, సువార్త జరుగుతుంది. కనుక ఆయన వచ్చినప్పుడే ఇస్తానని మొండిపట్టు పట్టకు. ఆయన సువార్త పనిలో ఉన్నారు కనుక మనము చేయవలసింది ప్రతి ఆదివారం కొంత సొమ్ము దేవుని పని కోసం పక్కన పెట్టాలట. చదవండి, నేను వచ్చినప్పుడు చందా పోగు చేయకుండా ప్రతి ఆదివారమున మీలో ప్రతి వాడును తాను వర్ధిల్లిన, అనగా దేవుడికి ఇచ్చిన కొలది, నువ్వు సంపాదించిన కొలది.
తాను వర్ధిల్లిన కొలది తన
ప్రతి ఆదివారం మీరు కూడుకున్నప్పుడు మీ యొద్ద కొంత సొమ్ము నిల్వ చేయండి, సేవ కోసం నిల్వ చేయాలంటే.
మీలో
చదవండి, నేను వచ్చినప్పుడు చందా పోగు చేయకుండా ప్రతి ఆదివారం మీలో ప్రతి వాడును తాను వర్ధిల్లిన కొలది.
తాను వర్ధిల్లిన కొలది
ఎంత దేవుడికి ఇస్తే అంత కొంత సొమ్ము మరి తప్పనిసరిగా నిల్వ చేయవలను. నేను వచ్చినప్పుడు మీరు ఎవరిని యోగ్యులను ఎంచి పత్రికలుతురో వారి చేత ఉపకార ద్రవ్యమును యెరూషలేమునకు పంపించండి.
వారి చేత
నేను అక్కడి నుండి పరిచర్య అన్నిటికీ వాడుతున్నాను అని అపోస్తలుడైన PAUL అన్నాడు. ప్రకటన 1:10 వచనంలో ప్రభు దినమున నేను ఆరాధిస్తుండగా అన్నాడు. అంటే అది కూడా ప్రభు దినమనగా ప్రభు తిరిగి లేచిన పునరుద్ధాన దినం కనుక తప్పనిసరిగా సండే worship కిందకు వస్తుంది. సో ప్రతి ఆదివారమున ప్రార్థన చేయడం. ఆదివారమున ప్రభు తిరిగి లేచాడు. Eighth day always comes Sunday. So Sunday ప్రభు తిరిగి లేచిన తర్వాత, లేవక ముందు శనివారం ఆరాధనలు జరిగేవి. ప్రభు సమాధిని జయించి bible లో ఉన్న పాత నిబంధన అంతా నెరవేర్చి పరిశుద్ధ రక్తాన్ని చిందించి, ఆ రక్తము చిందించి ప్రభు తిరిగి లేచిన తర్వాత ఆ 8వ రోజున ఆరాధన ప్రారంభమైంది. ఆ రోజు నుండి తిరిగి లేచిన యేసును ఆరాధిస్తూ పునరుద్ధాన శక్తిని అనుభవిస్తూ ప్రభుని ప్రార్థన చేయడం ప్రారంభించారు. రాసుకోండి, first day of the week, ప్రతి వారంలో మొదటి రోజు దేవునికి ఇవ్వాలి. Next, the first portion of your pay.
నువ్వు ఖర్చు చేసే వాటిలోని ప్రథమ స్థానాన్ని దేవునికి ఇచ్చేదానిగా ఉండాలి.
ప్రభువా, నాకు ఇచ్చిన జీతంలో, నాకు ఇచ్చిన వ్యాపారంలో, నాకు ఇచ్చినటువంటి ఉద్యోగంలో, నాకు వచ్చిన మొదటి దానిలో ప్రభువా ఇదిగో నా తండ్రి నీ సన్నిధికి ఇస్తున్నాను, నీ సేవా పరిచర్యకి ఇస్తున్నాను, ఇది నువ్వు పెట్టిన ఆజ్ఞ కనుక నీ నామాన్ని ఘనపరుస్తున్నానని దశమ భాగం దేవునికి ఇచ్చేద్దాం. మలాకి 3:8, 9, 10 వచనాలు చూద్దాం. దేవుని వాక్యం చూద్దాం.
మానవుడు దేవుని యొద్ద దొంగిలినా
చూడండి, మానవుడు దేవుని యొద్ద దొంగిలునా?
అయితే మీరు నా యొద్ద దొంగిలితిరి.
అయితే మీరు ఆగండి ఆగండి, మనం అంతా ఏం చేసామంట? దేవుని యొద్ద దొంగతనం చేయడం అవుద్దా? డాడీ జోబులో అయితే తీసుకున్నామంటే నమ్మొచ్చు, కానీ దేవుని దగ్గర దొంగిలించగలిగిన వాళ్ళు ఎవరండి? లేరు కదా. అందుకే ప్రభు దాన్ని వివరణిస్తున్నాడు. చదవండి. దేవుని యొద్ద దొంగిలితిరి,
దేని విషయములో మేము నీ యొద్ద దొంగిలితిమని మీరందరూ.
దేని విషయంలో మేము నీ యొద్ద దొంగిలితమని మీరంటారు. దేవా దేని విషయంలో దొంగిలించాం దేవా అని మీరు ప్రశ్నిస్తారు. దానికి జవాబు ఆయన చెప్తున్నాడు. చదవండి.
10వ భాగమును ప్రతిష్ఠిత అర్పణలను
10వ భాగమును ప్రతిష్ట అర్పణలను ఇయ్యక దొంగిలితిరి.
ఇక దొంగిలితిరి.
మానవుడు దేవుని యొద్ద దొంగిలినా?
దేవుని అయితే మీరు నా యొద్ద దొంగిలితిరి.
అయితే మీరు నా యొద్ద దొంగిలితిరి.
దేని విషయంలో మేము నీ యొద్ద దొంగిలితిమని
దేని విషయములో మేము నీ యొద్ద దొంగిలితమని మీరందరూ 10వ భాగమును ప్రతిష్టార్పణలు ఇయ్యక దొంగిలించిరి. ప్రతిష్టార్పణలు అంటే దేవునికి ప్రతిష్ఠ చేసుకుంటాం, వాటిని ప్రతిష్ఠ చేసుకున్నాం. కష్టంలో, బాధల్లో, ఇబ్బందుల్లో ఇచ్చేయాలి. ఇక దేవునికి సంబంధించిన దేవునికి ఇస్తామనుకున్నాం, ఇక మన దగ్గర పెట్టుకోవద్దు. దేవుని సేవకి ఇస్తే దేవుడు మనకు తిరిగి ఇస్తాడా? ఇవ్వడా? అంతకంటే అధికంగా ఇస్తాడు. సో మన ధనము కాదు, ఇప్పుడు మనం ఎవరిని ఆరాధిస్తున్నాం? దేవుని ఆరాధిస్తున్నాం. ప్రభువా నా డబ్బు కాదు ముఖ్యం, అది నీవే తండ్రి అని. మరి ఆ విధంగా చేస్తే ఏం చేస్తాడు దేవుడు? చదవండి.
ఈ జనులందరూ నాకు దొంగిలించనే
ఈ జనులందరూ నా యొద్ద దొంగిలించునే ఉన్నారు, మీరు శాపగ్రస్తులై ఉన్నారు. శాపగ్రస్తులు అన్నప్పుడు అర్థం చేసుకున్నారా? ఆ శాపము ఫైనాన్షియల్ కర్స్ అనొచ్చు. ఆరోగ్యం బాగానే ఉంటుంది, కుటుంబం బాగానే ఉంటుంది, సమాధానం ఉంటుంది, కానీ ఫైనాన్షియల్ కర్స్ ఎప్పుడు ఆ ఫైనాన్షియల్ విషయంలోకి వచ్చేసరికి అల్లాడిపోయే పరిస్థితి. అటువంటిది రానివ్వద్దు. ఆ ఫైనాన్షియల్ కర్స్ను మనం జయించాలి. దాని తర్వాత మాట,
నా మందిరంలో రమ్మునట్లు
నా మందిరములో ఆహారముడునట్లు 10వ భాగమంతయు మీరు నా మందిరపు నిధులోనికి తీసుకుని రండి. వాక్యాహారము అలాగే తినుటకు కూడా ఆహారము ఉండినట్లు 10వ భాగమంతయు మీరు నా మందిరపు నిధిలోనికి తీసుకుని రండి. మందిరపు నిధిలోనికి తీసుకుని రండి. తర్వాత దీన్ని చేసి మీరు నన్ను శోధించిన ఎడల, ఆ మాట ఖచ్చితంగా చూడాలి. మీరు దీన్ని చేసి నన్ను శోధించిన ఎడల ఆకాశపు వాకిండ్లను విప్పి పట్టజాలనంత విస్తార దీవెనలు కుమ్మరించెదనని సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చున్నాడు.
విప్పి
ఇది మనుషులు చెప్పింది కాదు, దేవుడే సాక్షాత్ చెప్తున్నాడు. దీన్ని చేసి నన్ను శోధించండి, టెస్ట్ మీ, నేను బ్లెస్ చేస్తానో లేదో నన్ను టెస్ట్ చేయండి. ఆకాశపు వాకిండ్లు విప్పి నేను మిమ్మల్ని పట్టజాలనంత దీవెనలతో నింపుతాను. ఆ రోజు వచ్చునుగాక యేసు నామములో. కొంతమంది అంటే అది పాత నిబంధనలో ఉంది కదండి, అది పాటించనక్కర్లేదు. పాత నిబంధనలో ఉన్న ధర్మశాస్త్రము మోషే కాలంలో ఇవ్వబడింది. అబ్రహాం కాలంలో ధర్మశాస్త్రం లేదు. కానీ అబ్రహాము విశ్వాసంతో ఇచ్చాడు. అతని జీవితము అక్కడి నుండి బ్లెస్సింగ్స్లో అడుగుపెట్టాడు, బహుగా దీవించబడ్డాడు, ఒక్కడగా దేవుని చేత పిలువబడ్డాడు. ప్రపంచంలోనే అద్భుతమైనటువంటి దేశం ఇజ్రాయెల్ దేశంగా ఏర్పడింది అతని సంతానం ద్వారానే. నేటికి ఇజ్రాయేలు ప్రపంచ దేశాల అగ్రదేశంగా ఉంది. ఆ దేవుని ఆశ్రయిస్తే నీవు దీవించబడతావు. Praise the Lord. The next one, the first consideration in every decision.
మనం తీసుకునే ప్రతి నిర్ణయంలో కూడా దేవుని ఆలోచనకు తావిచ్చేవారిగా ఉండాలి.
The first consideration in every decision. ప్రతి విషయంలో కూడా ప్రార్థన చేయకుండా ముందుకు వెళ్ళొద్దు. ప్రార్థన చేసుకుని ముందుకు వెళ్ళడానికి ప్రయత్నం చేయి. ప్రార్థన అనేది నిన్ను నడిపిస్తుంది. Pray every time, pray every time, pray always. ప్రతి సమయం అందు ప్రార్థించు. ఏ పని చేయబోతున్నావు ప్రార్థించు. ఏమిటి పాస్టర్ గారు వంటగదిలో కూడా ప్రార్థన చేసి స్టార్ట్ చేయాలా? ఎస్, వంటగదిలో కూడా ప్రభువా ఈ దినం మాకు మంచి ఆహారాన్ని దయచేస్తున్నందుకు స్తోత్రం, చక్కగా తయారు చేయడానికి సహాయం చేయమని దేవుని స్తుతించి ఆ స్టవ్ ఆన్ చేయండి. దేవునికి స్తోత్రం. Praise the Lord. The next one, ప్రతి సమయంలో కూడా ప్రార్థన చేయకుండా బయటికి వెళ్ళొద్దు. ప్రేయర్ చేసుకుని వెళ్ళు. ప్రేయర్తో స్టార్ట్ అవు. ఏ పని చేస్తున్నా ప్రార్థన. ఇంటికి వచ్చినప్పుడు దేవుని స్తుతించు, ప్రభు క్షేమంగా తీసుకొచ్చినందుకు వేలాది స్తోత్రాలు. పిల్లలు బయటకు వెళ్తున్నప్పుడు ప్రార్థన చేసి బయటకు వెళ్ళడం నేర్పించండి. మరి మీరు ప్రార్థన చేసుకుని వెళ్ళండి. The next, the first place in your heart. Next one,
నీ హృదయంలో మొట్టమొదటి స్థానము దేవునికి ఇచ్చేవారిగా ఉండాలి.
you should give first place to God.
మన మొట్టమొదటి స్థానం, మన హృదయంలో ఉన్నటువంటి మొట్టమొదటి స్థానం దేవునికి ఇచ్చేవారిగా ఉండాలి.
చాలామంది అంటుంటారు, నా హృదయంలో పూర్తిగా నేను వారికి స్థానం ఇచ్చాను, వీరికి స్థానం ఇచ్చాను, వారే నా సర్వం అని చెప్పని. చాలా డేంజర్. మనుషులకి పూర్తి హృదయం ఇచ్చిన వ్యక్తి చాలా ప్రమాదకరంగా జీవిస్తారు. పూర్ణ హృదయము దేవునికి ఇవ్వాలి, తర్వాతే భార్య, తర్వాతే భర్త, తర్వాతే పిల్లలు, తర్వాతే మన ఆస్తి, తర్వాతే సమస్తము. ఎందుకంటే తల్లి గర్భమందు రూపించినప్పుడు వేలుముద్ర వేసింది దేవుడే కదా, మన ఐరిస్ని చేసింది దేవుడే కదా. కనుక మొదటి స్థానం ఎవరికి వెళ్ళాలి? సో శరీర నిర్మాణాన్ని చేసిన వాడే కదా మొదటి స్థానం తీసుకోవాలి. కాబట్టి హృదయాన్ని చేసిన వాడు, ఊపిరితిత్తులు చేసిన వాడు, నీకు జీవం పోసినవాడు, నీలో ఆత్మను పెట్టినవాడు, నీకు ఆక్సిజన్ ఇస్తున్నవాడు, నీవు భూమి మీద బతుకుడు కృపనిచ్చినవాడు, ఆయనకి మొదటి స్థానం అన్నవారు గట్టిగా దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. Quickly tell me now the first one, the first hour of the day, మొదటి గడియ, ఒక దినంలో మొదటి గడియ. The second one, the first day of the week, వారంలో మొదటి రోజును దేవునికి ఇవ్వాలి. The third one, the first portion of your pay, మొట్టమొదటిగా దేవునికి ఇచ్చిన జీతంలో ఆ మొదటిది ప్రథమమైనటువంటి దాన్ని అలాగే దశమ భాగంలో దేవునికి అప్పగిద్దాం, దేవుని సేవలో అప్పగిద్దాం. మరి ఆ next word you can also understand the fourth one, the first consideration of in every decision. నాలుగవదిగా ప్రతిసారి కూడా ప్రార్థనలో ఎక్కడికి వెళ్తున్నా, ఏ డిసిషన్, ఏ తీర్మానం తీసుకుంటున్నా, అది వ్యాపారమో ఉద్యోగమో ఏది చేయబోతున్నా నువ్వు ప్రార్థన ద్వారానే దేవుని మీద భారం మోపి ముందుకు వెళ్ళడానికి ప్రయత్నించాయి. 55వ కీర్తన 22వ వచనం, 16వ సామెత 3వ వచనం, అలాగే మొదటి పేతురు పత్రిక 5వ అధ్యాయం 7వ వచనం, ఫిలిప్పీ 4:4-8 వచనం వరకు మన భారం ప్రభు మీద మోపాలి. కీర్తన 68:19వ వచనంలో కూడా last one, the first place to God, దేవునికి మొట్టమొదటిగా మన హృదయంలో స్థానం ఇవ్వాలి. ఎస్ lord, ఈ 5 విషయాల్లో ప్రభా నేను పూర్తిగా నీకే స్థానం ఇస్తున్నాను అన్నవారు మీ చేతిని పైకెత్తండి. దేవుని సన్నిధిలో ప్రార్థన చేసుకుందాం. ప్రభు మమ్మల్ని అందరినీ బహుగా దీవించేవాడు నీవై ఉన్నావు. ఇదిగో నీ బిడ్డలను ఆశీర్వదించేవాడు నీవై ఉన్నావు తండ్రి. ప్రథమ స్థానం నీకు ఇస్తున్నాం ప్రభా. కంఠమెత్తి ప్రార్థన చేద్దాం పిల్లరా, స్వరమెత్తి ప్రార్థన చేద్దాం. Everyone open your mouth and pray as loud as you can.
నోరు తెరిచి దేవుని స్తుతిద్దాం.
అయ్యా నీ నామాన్ని ఘనపరుస్తున్నాం ప్రభా, మీ నామాన్ని మహిమపరుస్తున్నాం. Thank you Holy Spirit of God.
పరిశుద్ధాత్మ దేవానికి స్తోత్రాలు చెల్లిస్తున్నాం దేవా.
దేవా తాకండి, ఆత్మతో నింపండి, శక్తితో నింపండి, బలంతో నింపండి ప్రభా. ప్రథమ స్థానం నీకు ఇచ్చేలా సాయం చేయండి. Lord, teach us to give first priority to God.
దేవా, మొట్టమొదటి ప్రాధాన్యత నీకు ఇచ్చే వరకు మాకు బోధించండి తండ్రి.
The first thing in my heart is first place for you, Lord my God.
నా హృదయంలో మొట్టమొదటి స్థానం నీకు ఇచ్చే బిడ్డగా నన్ను చేయి నాయన.
The first place to go to you, Lord my God.
మొట్టమొదటి నీకు వెళ్ళేదానిగా ఉండాలి తండ్రి నాయన.
Whatever that is in my hand, the first thing should go to you, God.
నా చేతిలో ఏదున్నా ఏమి కలిగి ఉన్నా మొట్టమొదటి స్థానం నీకు ఇచ్చేదానికి నేను ఉండాలి తండ్రి నాయన.
I love you, Lord. I trust in you, God.
దేవాని యందు నేను విశ్వాసం నమ్మిక ఉంచుతున్నాను తండ్రి.
Continue praying, my brother and sister. Prabhu నీ ప్రజలు తాకండి.
నా ప్రియమైన సహోదరి సహోదరులందరూ నోరు తెరిచి దేవుని నామమును స్తుతిద్దాం, ఆరాధిద్దాం.
Hallelujah. We thank you, Holy Spirit of God. Anointing of
పరిశుద్ధాత్మ దేవా నీకు స్తోత్రాలు మహిమ చెల్లిస్తున్నాము దేవా.
Let anointing of the Holy Spirit come upon your people now.
నువ్వు ప్రార్థిస్తుండగానే స్తుతిస్తుండగానే పరిశుద్ధాత్మ శక్తి నీ మీద దిగిరాబోతుంది బిడ్డ.
ప్రభు నీ బిడ్డలను తాకమని అడుగుతున్నాను. పరిశుద్ధాత్మతో నింపండి, శక్తితో నింపము నాయన. నీ కృప దయచేయమని అడుగుతున్నాను. అయ్యా, మా జీవితాల్లో మొదటి స్థానం నీకు చెందాల్సి ఉంది ప్రభు. మొదటి ఫలములు నీకు చెందవలసి ఉన్నాయి. మా మొదటి స్థానం, మా హృదయంలో మొదటి స్థానం నీకు చెందవలసి ఉన్నది ప్రభు. నిన్నే ఘనపరుస్తున్నాను, ఆరాధిస్తున్నాను, మహిమపరుస్తున్నాను రాజా. నీకే స్తుతి, నీకే మహిమ, నీకే ఘనత, నీకే ఆరాధన. Hallelujah. We thank you, Jesus. Praise the Lord. We worship you, God. మాకు వేలుముద్ర వేసిన వాడువు నీవే ప్రభా. మా కంట్లో ఐరిస్ చేసిన వాడువు నీవే తండ్రి. మా అవయవాలు నిర్మించిన వాడువు నీవే. ఇదిగో ఆక్సిజన్ ఇస్తున్న వాడువు నీవే. భూమి మీద జీవించే జీవితాన్ని ఇచ్చిన వాడువు నీవే. నీకే మహిమ, నీకే స్తుతి, నీకే ఆరాధన మా ప్రభా. నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నా మా తండ్రి. Hallelujah. We thank you, Lord Jesus. Hallelujah. We praise you, God. ప్రార్థన చేద్దాం. అందరూ కూడా దేవునికి స్తోత్రాలు చెల్లిస్తూ ప్రార్థన చేయండి. దేవానికి స్తోత్రం. Hallelujah. We thank you, Jesus. We praise you, God. Let your anointing come upon your people. మహిమ, ఘనత, ప్రభావం నీకు చెల్లిస్తున్నాం ప్రభా. నీ ప్రజల ఆత్మతో నింపి, శక్తితో నింపి, నీ కాపుదలు ఇచ్చేయి. ఇదిగో నీ కృపతో నింపి నడిపించమని యేసు క్రీస్తు పరిశుద్ధ నామములో అడిగి వేడుకుంటున్నాను నా పరలోకపు తండ్రి.
amen.
Amen, amen.